Hi friends, welcome to Jeevadhara Herbal Products. Friends, ఈరోజు మీకు కాఫీ పౌడర్తో ఫేషియల్ చూపించబోతున్నాను. అది కూడా మనకు టెన్ రూపీస్లో అయిపోతుందండి. మీకు కాఫీకి సంబంధించిన క్రీమ్స్ కానీ జెల్స్ కానీ ఏది అవసరం లేకుండా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తో మనం ఈజీగా ఎలా చేసుకోవచ్చు అనేది చూపించబోతున్నాను. మీరు నేను బ్రూ కాఫీ పౌడర్ తీసుకున్నాను, మీరు ఏదైనా తీసుకోవచ్చు. టెన్ రూపీస్ ప్యాకెట్ అయితే సరిపోతుంది మనకు. నెస్లే కానీ ఇంకా ఏదైనా తీసుకోవచ్చు, మీకు ఏది అవైలబుల్ ఉంటే ఆ కాఫీ పౌడర్ తీసుకోండి. మరి ఈ కాఫీ పౌడర్తో ఫేషియల్ చేసుకోవడం వల్ల మనకి ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి అంటే, జనరల్గా మనకు ఫేస్ పైన ఉన్న జిడ్డు కానివ్వండి, ఎక్సెస్ ఆయిల్ కానివ్వండి, లేదంటే వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ ఏది ఉన్నా కూడా ఈ కాఫీ పౌడర్తోని మనకు రిమూవ్ అయిపోతుంది. అంతేకాకుండా ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉంటాయి, యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఎక్కువగా ఉంటాయి. దీనివల్ల జనరల్గా మనకు చర్మానికి సంబంధించిన దురదలు కానీ ఇన్ఫెక్షన్స్ కూడా రానివ్వకుండా చేస్తుంది. చర్మంపై ఉండే లైట్గా ముడతలు ఏవైతే స్టార్ట్ అవుతున్నాయో, సన్న సన్న గీతలు ఏవైతే ఉంటాయో వాటిని అన్నింటినీ రిమూవ్ చేస్తుందండి. మనకు వేరే స్క్రబ్బింగ్ అవసరం లేదు, కాఫీ పౌడరే మంచి స్క్రబ్లా పనిచేస్తుంది. దీనికి సంబంధించిన మనకు ఎలాంటి పౌడర్స్ వేస్తే మనకు క్రీమీ టైప్లో ఏ టెక్స్చర్ వస్తుంది అనేది నేను చూపిస్తాను. మీరు ఈజీగా అయితే చేసుకోవచ్చండి. అంతేకాకుండా మనకు యూవీ కిరణాల నుంచి ఎండ వల్ల ఏదైతే ట్యానింగ్ ఉంటుందో అది డీ ట్యాన్ లాగా మనకు పనిచేస్తుందండి ఈ కాఫీ పౌడరు. అంతేకాకుండా హెయిర్కి కూడా మంచి మాస్క్ అనేది మనం వేసుకోవచ్చు కాఫీ పౌడర్ని యూస్ చేసి. అంతేకాకుండా షాంపూలో కూడా మీరు కాఫీ పౌడర్ కలుపుకొని స్నానం చేస్తుంటే, హెడ్ బాత్ చేస్తుంటే మంచి కండిషనింగ్గా కూడా యూజ్ అవుతుందండి. మనకు ప్రీవియస్ వీడియోలో కాఫీ స్క్రబ్ పెట్టాను నేను. ఒకవేళ మీకు కావాలి అంటే అందులో చూసి మీరు స్క్రబ్బింగ్ అయినా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఫేషియల్ అనేది చూపిస్తున్నాను, ఒకసారి చూసేద్దాం. మనం తీసుకున్న ఈ టెన్ రూపీస్ ప్యాకెట్ని మీరు త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకోండి. ఫస్ట్ మనకు కావాల్సింది క్లీనింగ్, అంటే స్క్రబ్ కోసమని నేను కాఫీ పౌడర్ వన్ స్పూన్ తీసుకున్నానండి ఇందులోకి. దీంట్లో మనం మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మనకు క్లీనింగ్ కోసమని, స్క్రబ్బింగ్ కోసమని యూస్ చేసేది హనీ. ఒక టూ స్పూన్స్ వరకు హనీ తీసుకోండి. వన్ స్పూన్ కాఫీ పౌడర్ అయితే టూ స్పూన్స్ వరకు హనీ తీసుకోండి. హనీ మనకు టోనింగ్కి యూజ్ అవుతుందండి. మంచి అంటే మనకు మాయిశ్చరైజర్ని అందిస్తుంది. అంతేకాకుండా ఫేస్ పైన ఉండే సన్న సన్న గీతలు ఏవైతే ఉంటుందో ఎక్సెస్ ఆయిల్ని కూడా తీసేస్తుంది. స్కిన్ టోన్కి చాలా బాగా పనిచేస్తుందండి హనీ అనేది. అంతేకాకుండా ఇందులో నిమ్మరసం యాడ్ చేద్దాము. అది కూడా ఒక హాఫ్ చెక్క నిమ్మరసం అయితే మనకు సరిపోతుంది. అంతే అండి, మనకు క్లీనింగ్ కోసమని స్క్రబ్బింగ్ తయారైపోయినట్టే. ఫుల్ హాఫ్ హాఫ్ చెక్క తీసుకున్నాను నేను నిమ్మరసం అనేది.
నెక్స్ట్ మనకు కావాల్సింది కార్న్ఫ్లోర్ అండి. కార్న్ఫ్లోర్ ఏంటంటే టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకోండి. మీకు ఫేస్కి నెక్కి కంప్లీట్గా వచ్చేస్తుందండి. ఒకవేళ మీకు ట్యానింగ్ ఎక్కువగా ఉండి నార్మల్గా హ్యాండ్స్ పైన ఇంకెక్కడైనా రాద్దాము అనుకుంటే బ్యాక్ సైడ్ కానివ్వండి, మీకు ట్యానింగ్ ఎక్కువగా ఉంటే మీరు ఇంకా కొంచెం ఎక్స్ట్రా పౌడర్ అనేది యాడ్ చేసుకోండి. ఇప్పుడు నేను చెప్పేది మీకు నెక్కి ఫేస్కి సరిపోతుంది. దీంట్లో కాఫీ పౌడర్ మీరు దాదాపు మనకు మసాజింగ్ కాబట్టి కొంచెం ఎక్కువగానే పడుతుందండి, మీరు కొంచెం ఎక్కువగా తీసుకోండి. దీన్ని ఇప్పుడు ఏం చేయాలంటే మనం గ్రైండ్ చేసుకోవాలండి. మనకు క్రీమీ టెక్స్చర్ రావాలి అంటే గ్రైండింగ్ అనేది ఒక్కసారి గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. దీంట్లో కొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకొని, లేదంటే రోజ్ వాటర్ అయినా యాడ్ చేసుకోవచ్చు. నేను రోజ్ వాటర్ అండ్ వాటర్ అనేది యాడ్ చేస్తాను ఇందులో. ఇది హోమ్ మేడ్ రోజ్ వాటర్ అండి. మీరు నార్మల్ బయట దొరికే హోమ్ రోజ్ వాటర్ ఏదైనా వాడుకోవచ్చు. కొన్ని వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. దీన్ని ఇప్పుడు గ్రైండ్ చేసి చూపిస్తాను మనకి ఎలా అయింది క్రీమీ అనేది. కాఫీ క్రీమ్ అండి ఇది, నేను చూపిస్తాను. మీరు వాటర్ కానీ రోజ్ వాటర్ యాడ్ చేసుకునేటప్పుడు చూసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకు కార్న్ఫ్లోర్ కాబట్టి ఎక్కువ వాటర్ అనేది రోజ్ వాటర్ అనేది పట్టదు, చూసే యాడ్ చేసుకోండి. కాఫీ క్రీమ్ మనకు మసాజ్ క్రీమ్ రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇందులో మనం టూ ఈట ఈ విటమిన్ క్యాప్సిల్స్ యాడ్ చేసుకోవాలి. యాడ్ చేశాను ఇందులో. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకుంటే మనకు క్రీమ్ రెడీ అయిపోయినట్టే. So next pack, face ప్యాక్కి మనకు కావాల్సింది శనగపిండి. మీరు శనగపిండి కాకుండా బియ్యం పిండి అయినా తీసుకోవచ్చు. బట్ శనగపిండి ఏంటంటే మనకు సాఫ్ట్గా ఉంచడానికి, స్కిన్ని సాఫ్ట్గా చేయడానికి యూజ్ అవుతుంది. సో కాబట్టి నేను వన్ స్పూన్ వరకు శనగపిండి తీసుకున్నాను. ఇందులో మనం తీసి పెట్టుకున్న లాస్ట్ ఉంటుంది కదా ఈ కాఫీ పౌడర్, దీన్ని యాడ్ చేసుకోండి.
దీన్ని మనం రోజ్ వాటర్లో మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మీరు ముందే కలిపేసుకున్నారనుకోండి కొద్ది వరకు నానుతుందండి, కాబట్టి ముందే యాడ్ చేసుకోండి. మీరు రోజ్ వాటర్ అనేది ఫేషియల్ చేసుకోవడానికి ముందే యాడ్ చేసుకొని పెట్టుకోండి. ఇది కొద్దిసేపు నాననిద్దాం. నానితే కనుక మనకు మంచి ప్యాక్ సాఫ్ట్గా తయారైపోతుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకు స్క్రబ్ తయారైపోయింది. దీన్ని బాగా మిక్స్ చేసుకుంటే కనుక మనకు స్క్రబ్ అయిపోతుంది. అలాగే ప్యాక్, క్రీమ్. ఇప్పుడు ఫేషియల్ ఎలా చేసుకోవాలి అనేది చూపిస్తాను. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం కాఫీ స్క్రబ్ అండ్ క్రీమ్ మనకు ప్యాక్ రెడీగా ఉన్నాయి. ఫస్ట్ ఏంటంటే మనం క్లీన్ చేసుకోవాలండి. ఒకసారి వాటర్తోనే క్లీన్ చేసుకోవాలి. చాలామందికి ఫేషియల్ అనగానే ఏం ఫేషియల్ చేసుకోవాలి అనేది చాలా ఇదిగా ఉంటుంది. సో కాబట్టి మీరు ఏంటంటే ఎక్కడ ఆలోచించకుండా మనకు కాఫీ పౌడర్ ఇంట్లోనే ఉంటుంది కాబట్టి ఈజీగా చేసుకోవచ్చండి. మన ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోని చాలా మంచి, చాలా ఫేర్గా, బ్రైట్గా తయారవుతుంది మనకు స్కిన్ కూడా. మనం హనీ అండ్ కాఫీ పౌడర్ వేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని మనం క్లెన్జింగ్కి యూస్ చేస్తున్నాము. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ మనకి ఏంటంటే మనం హనీ వేసాం కదా, మనకు కాఫీ పౌడర్ ఏదైతే ఉందో అది మనకు స్క్రబ్బింగ్లా యూజ్ అవుతుంది. కొంచెం లైట్గా రఫ్గా ఉంటుంది. సో మీరు ఏంటంటే ఎనీ స్క్రబ్బింగ్, మీరు ఈ ఫేషియల్ అని కాకుండా ఏ స్క్రబ్బింగ్ చేసుకున్నా కూడా చాలా అంటే మనకు ఫింగర్ ప్రెజర్ ఏదైతే ఉంటుందో అందులో చాలా తక్కువ ప్రెజర్ పెట్టి మీరు స్క్రబ్బింగ్ అనేది చేసుకోండి. ఎందుకంటే మనకు స్కిన్కి ర్యాషెస్ వచ్చే ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఎక్కువగా రబ్ చేస్తే మీరు చూసుకొని చేసుకోండి ఫ్రెండ్స్. మనకు ఆల్మోస్ట్ ఈ స్క్రబ్బింగ్తోనే తెలిసిపోతుంది మనకు ఎక్సెస్ ఆయిల్ ఉన్నా కూడా, డెడ్ స్కిన్ ఉన్నా కూడా, డెడ్ సెల్స్ ఉన్నా, so white heads black heads ఉన్నా కూడా దీని ఈ రబ్తోనే మనకు తెలిసిపోతుంది ఫ్రెండ్స్.
మీకు చాలా లూజ్గా అనిపించింది అనుకోండి, ఇంకొంచెం కాఫీ పౌడర్ అనేది యాడ్ చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. కాఫీ పౌడర్లో మనకు కెఫిన్ అనేది ఉంటుంది కాబట్టి అది మనకు ఏజ్డ్కి సంబంధించిన ముడతలు ఏవైతే ఉంటుందో దాన్ని రానియకుండా కాపాడుతుంది స్కిన్ని. అలాగే మనకు డీ ట్యాన్ ప్యాక్గా, డీ ట్యాన్ స్క్రబ్గా కూడా ఇది యూజ్ అవుతుందండి. మనం స్క్రబ్బింగ్ చేస్తుంటే కంప్లీట్గా మెల్ట్ అవుతుంది, చూసారు కదా, చూడండి ఫ్రెండ్స్. ఎండలో తిరిగే వాళ్ళకైతే ఈ ఫేషియల్ చాలా బాగా పనిచేస్తుందండి. మీకు వెంటనే రిజల్ట్స్ అనేవి కూడా తెలిసిపోతుంది ఈజీగా. సో మనం స్క్రబ్బింగ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు నేను క్లీన్ చేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు స్క్రబ్బింగ్ చేసుకుంటే ఫైవ్ టు టెన్ మినిట్స్ వరకు ఎనఫ్ అండి, అంతకంటే ఎక్కువ చేయొద్దు. సో స్కిన్ ఏంటంటే రఫ్గా తయారయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఏ ఫేషియల్ స్క్రబ్ అయినా మీరు ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపల కంప్లీట్ చేయండి. డల్ స్కిన్ వాళ్ళకైతే చేసుకోగానే మనకు తెలిసిపోతుందండి, డల్ స్కిన్ అనేది అసలు ఎక్కడా కూడా కనిపించదు. కానీ ఏంటంటే ఒక్కసారి చేసి ఏది కూడా వదిలిపెట్టకండి ఫ్రెండ్స్. మీరు ఒక కంటిన్యూస్గా మీరు ఏ టైం అయితే పెట్టుకుంటారో వన్ మంత్గా, ట్వంటీ డేస్గా అలా మీరు కంటిన్యూ చేయండి. మినిమం త్రీ టైమ్స్ చేసిన తర్వాత మీరు కొంచెం ఎక్కువ గ్యాప్ తీసుకున్నా మనకు మంచి రిజల్ట్స్ అనేవి కనిపిస్తాయి.
సో ఇప్పుడు మనం క్లీనప్ స్క్రబ్బింగ్ అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ మసాజ్. మీరు చేసుకున్న క్రీమ్ స్క్రబ్ ఎక్కువ మిగిలిపోయినా ఏం ప్రాబ్లం లేదండి, ఫ్రిడ్జ్లో పెట్టుకొనైనా మీరు వాడచ్చు. బట్ ఎక్కువ లాంగ్ డేస్ పెట్టకండి, బాడీకి అలా మీరు యూస్ చేసేసుకోండి. చూసారు కదా ఎలా అయింది మనకు క్రీమ్ అనేది. మనం మసాజ్ చేస్తుంటే ఇది టైట్ అవుతుంది ఫ్రెండ్స్, కొంచెం వాటర్ అనేది యాడ్ చేసుకోండి మీరు చూసుకొని.
కంప్లీట్ మసాజ్ అయిపోయిన తర్వాత స్ట్రోక్స్ అనేది తీసుకోండి ఫ్రెండ్స్, మీకు చాలా రిలాక్సింగ్గా ఉంటుంది. సో మనం ఇంట్లో చేసుకున్న ఫేషియల్ చేసుకున్న సాటిస్ఫాక్షన్ కూడా ఉంటుంది మీకు, అండ్ మంచి రిలాక్సినేషన్ కూడా వస్తుందండి. నేను ప్రీవియస్ వీడియోస్లో చెప్పాను ఫేషియల్స్లలో, అంటే మనం మసాజింగ్ టిప్స్ కానివ్వండి, స్ట్రోక్స్ ఎలా తీసుకోవాలి అనేది కూడా చూపించాను. సో ఇప్పుడు అయిపోయింది కదా, క్లీన్ చేస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలా సాఫ్ట్గా అయింది అసలు. ఈవెన్ మనకు అండర్ ఐ సర్కిల్స్ దగ్గర బ్లాక్నెస్ ఉన్నా కూడా ఇమీడియట్గా తెలిసిపోతుంది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు లాస్ట్ ప్యాక్. ప్యాక్ని మనం ముందే వేసి పెట్టాం కదా, రోజ్ వాటర్ అండ్ శనగపిండి, కాఫీ పౌడరు. సో ఇది బాగా నానిపోయిందండి, మనకి ఈజీగా ప్యాక్ వేసుకోవడానికి కూడా తయారైంది.
చాలామందికి గోల్డ్ చైన్స్ వేసుకోవడం వల్ల నెక్ దగ్గర బ్యాక్ సైడ్ మెడకు వెనకాల మనకు బ్లాక్నెస్గా తయారవుతుంది కదా చాలామందికి. సో అలాంటి వాళ్ళకు ఇప్పుడు ఈ కాఫీ పౌడర్తో మీరు మసాజ్ చేస్తుంటే కనుక మీకు ఇన్స్టెంట్గా రిజల్ట్ అనేది తెలుస్తుందండి. ఆ నలుపు అంతా పోతుంది. ఒకసారి లైట్గా స్క్రబ్బింగ్ చేసుకొని మసాజ్ చేసుకోండి. ప్యాక్ వేసుకుంటే వేసుకోండి, లేదంటే లేదు. బట్ ఏంటంటే మీకు మసాజింగ్తోనే ఈజీగా తెలిసిపోతుందండి, నలుపు మొత్తం పోతుంది. ఫ్రెండ్స్, మీరు ఫేషియల్ చేసుకున్న తర్వాత ఆ రోజు మొత్తం సోప్ పెట్టాల్సిన అవసరం ఉండదు. బట్ సోప్ పెడితే ఏమవుతుందంటే మనం చేసుకునేది ఇంట్లో ఇంగ్రీడియంట్స్తోని, అంటే హర్బల్ ఇంగ్రీడియంట్స్ ఉండొచ్చు, నార్మల్ మనము ఇంట్లో గ్రాసరీ వాటితో చేస్తున్నాం కదా. సో మీరు సోప్ పెడితే కెమికల్ అనేది టచ్ అయింది అంటే మీకు ఈ దీని ఎఫెక్ట్ అనేది కనిపించదు. కాబట్టి మీరు ఎప్పుడు ఫేషియల్ చేసుకున్నాడో సోప్ అనేది పెట్టకండి. మనం దీంట్లో ఆల్రెడీ మనం శనగపిండి యాడ్ చేసాం కాబట్టి మీకు వేరే సోప్ అవసరం ఉండదు, చాలా క్లీన్ అవుతుంది. అందులో కాఫీ పౌడర్, రోజ్ వాటర్ ఉంది కాబట్టి మీకు మంచి క్లీనింగ్ ఉంటుంది. రోజంతా చాలా ఫ్రెష్గా అండ్ షైనీగా తయారవుతుంది. కాబట్టి మీరు ఆ రోజు మొత్తం సోప్ పెట్టకండి. ఇన్ కేస్ ఒకవేళ బయటికి వెళ్ళాలనుకుంటే మీరు శనగపిండి కానీ లేదంటే మీ దగ్గర ఒకవేళ బాత్ పౌడర్ ఉన్నా మీరు వాష్ చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు ప్యాక్ వేసుకున్నాను నేను. ఆరిన తర్వాత చూపిస్తాను ఎలా అవుతుంది అనేది, ఫైనల్గా చూద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడు ప్యాక్ మొత్తం మారిపోయింది, ఒకసారి చూడండి. మనకు చాలా టైట్గా తయారవుతుందండి, చూసారు కదా. ఇప్పుడు క్లీన్ చేసి చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ప్యాక్ అయితే చాలా టైట్గా ఆరిపోయినప్పుడైతే చాలా టైట్ అవుతుందండి. మనకు స్కిన్ టైట్నింగ్కి కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఇది.
ఫ్రెండ్స్ చూసారు కదా, నేను ఇప్పుడు నార్మల్ వాటర్తో వాష్ చేసి చూపిస్తాను మీకు ఎలా అయింది అనేది. ఫ్రెండ్స్ మరి క్లీన్ అయిన తర్వాత ఒకసారి చూసే చూసేయండి ఎలా క్లీన్ అయింది అనేది. మనకి ఎక్కడ కూడా ఆయిలీనెస్, డెడ్ స్కిన్, అలాగే వైట్ హెడ్స్, బ్లాక్ హెడ్స్ కూడా ఏది లేకుండా క్లీన్ అయిందండి. మనం ఇంట్లో ఉండే టెన్ రూపీస్లో ఫేషియల్స్, నార్మల్గా కాఫీ పౌడర్ మనకు టెన్ రూపీస్కి వస్తుంది కదా, టెన్ రూపీస్లో మంచి ఫేషియల్ అనేది మీరు ఇంట్లో చేసుకోవచ్చు. మరి చూసారు కదా ఫ్రెండ్స్, కంపల్సరీగా ట్రై చేయండి. అలాగే డల్ డల్ ఫేస్ ఉన్నా కూడా, లేదంటే నార్మల్గా మనకు పిగ్మెంటేషన్ స్పాట్స్, పింపుల్ స్పాట్స్, అలాగే సన్నగా ముడతలు ఏదున్నా కూడా కంప్లీట్గా రిమూవ్ చేస్తుందండి. చాలా మంచి బెటర్ రిజల్ట్స్ అయితే కనిపిస్తున్నాయి నాకు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎక్సెస్ ఆయిల్ కూడా కంప్లీట్గా వెళ్ళిపోతుందండి. ఆయిలీ ఫేస్ వాళ్ళకి, డ్రై ఫేస్ వాళ్ళకు, నార్మల్ ఫేస్ వాళ్ళు, ఎనీ ఎనీ స్కిన్ టైప్ వాళ్ళకి ఇది మనకు సెట్ అవుతుంది. సో ఫ్రెండ్స్ చూసారు కదా మన వీడియో. మన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.